ఇక ధనస్సు రాశి ఫలితాలను కనుక చూసుకున్నట్టయితే మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదం అనేటువంటిది ధనస్సు రాశిగా పరిగణించబడుతుంది. ఈ రాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదుగా కూడా ఉంది. ఇక ఈ రాశిని కనుక మనం పరిశీలించినట్టయితే గురుడు మే పదిహేను నుండి సప్తమ స్థానమైనటువంటి మిథున రాశి యందు మరియు శని సంవత్సరం అంతా కూడా అర్ధాష్టమ స్థానమందు కూడా లోహమూర్తులుగాను ధననాశనంను కలిగజేసేటువంటి విధంగా కూడా ఉంటారు. ఇక రాహుకేతువులు వరుసగా మే పద్దెనిమిది నుండి సంవత్సరం అంతా కూడా తృతీయ భాగ్యస్థానములందు కూడా రజతమూర్తులుగాను ప్రణాళికతో కార్యసాధన సౌభాగ్యకరమగు ఫలితాలని కూడా కలిగిస్తారు. నూతనమైనటువంటి ఆలోచనతో అధికారం వచ్చినట్టుగా కూడా ఫలితాలని కూడా అందిస్తూ ఉంటారు. ఇక ఔషధ వ్యాపారస్తులకి కూడా ప్రోత్సాహకరమైనటువంటి కాలంగా దీన్ని చెప్పుకోవచ్చు. పరిశోధనా రంగ సంబంధమైనటువంటి వ్యక్తులకు నూతన విషయాలను ఆవిష్కరించి ప్రభుత్వ మన్ననలు పొంది కలత్ర స్థానమందు కూడా గురుడు కలత్రంతో సంబంధాలను పెరుగుదల చేసేటువంటి అవకాశం కూడా ఉంది. ఆర్థిక వృద్ధి సానుకూలతను కూడా పొందుతారు. వ్యాపార భాగస్వామ్య విషయాల్లో ఆనందం, భూమి కొనుగోలు అమ్మకం సంబంధమైనటువంటి లావాదేవీల వలన కూడా లాభపడతారు. ప్రణాళికతో ముందు చూపుతో కూడా లాభాలు. అక్టోబర్లో తలనొప్పి సంబంధమైనటువంటి నొప్పులు, అదేవిధంగా ఉదర సంబంధమైనటువంటివి, నోటిపూత, తల నరములు, మెడ నరములు, కండరాల సంబంధించినటువంటి స్వల్ప రుగ్మతలు అనేటువంటివి ప్రత్యేకంగా సూచించడమైంది. ఈ సమయంలో గురువారం శనగలు దానం చేసినట్టయితే కొంత స్వస్థత కలిగేటువంటి అవకాశం ఉంది. డిసెంబర్లో వైవాహిక సంబంధాల్లో పరస్పర అవగాహన అవసరం. వ్యాపారంలో ఆర్థిక లావాదేవీలు మెరుగుపడతాయి. ఈ రాశివారు క్రమశిక్షణతో కూడినటువంటి జీవితాన్ని గడుపుతుంటే చతుర్థ స్థానంలో శని సంచారం ఆనందదాయకమవుతుంది. లేకపోతే మత్తుమందులు, జూదములు, బెట్టింగు వంటి అసాంఘిక అనైతిక వ్యాపారాల్లో పట్టుబడేటువంటి అవకాశం కూడా ఉంది. ఇక జూలై నుండి నవంబర్ మధ్యకాలంలో ఛాతీ నొప్పి, రక్తపోటు వంటి దీర్ఘకాలిక వ్యాధుల బారిన పడకుండా శ్రద్ధ అవసరం. కుటుంబం మరియు తల్లిదండ్రుల యొక్క స్వంత గృహం ఏర్పాటు కోసం చేసుకునేటువంటి ప్రయత్నాలు కొంత విఫలమయ్యేటువంటి అవకాశం కూడా ఉంది. తల్లిదండ్రుల యొక్క ఆరోగ్య విషయం అంతంతగానే ఉంటుంది.
తృతీయ స్థానమందలి రాహు ధైర్యంతో ఎంతటి కార్యాన్నైనా అవలీలగా సాధించగలిగేటువంటి శక్తి మీకుంటుంది. కమ్యూనికేషన్ నైపుణ్యాలు పెరుగుతాయి. తోబుట్టువులతో సత్సంబంధాలు, ధైర్యము మరియు భావ వ్యక్తీకరణను ఆశావాదంగా ప్రభావితం చేస్తుంది. సృజనాత్మకమైనటువంటి అన్ని అవకాశాలను కూడా మీరు చేజిక్కించుకుంటారు. మిత్రుల నుండి మద్దతు అనేటువంటిది మీకు పెరుగుతూ ఉంటుంది మరియు వారితో సమయం గడపడానికి తరచుగా అవకాశాలు కూడా లభిస్తాయి. ఇక మీరు స్నేహితులతో సమయం గడపడానికి కూడా అత్యధికంగా కూడా ఇష్టపడతారు. కుటుంబం మరియు మీ వ్యక్తిగత సంబంధాల కంటే కూడా స్నేహితులకే ఎక్కువ సహాయం చేస్తారు. డబ్బును కూడా ఖర్చు చేస్తారు. మీ తోబుట్టు వల్ల కొన్ని సమస్యలు ఉండవచ్చు, కానీ వారికి మీరు కూడా సహాయం చేయడానికి ప్రయత్నిస్తారు. ఇక వ్యాకృత్వపు పోటీలలో ఆకర్షణగా నిలబడి బహుమతులను గెలుచుకునేటువంటి అవకాశం ఉంది. ఈ సంవత్సరం వీరికి అదృష్టం కలిసి వస్తుంది. సాంప్రదాయ భావాలను గౌరవిస్తూ సుదీర్ఘమైనటువంటి తీర్థయాత్రలు చేసేటువంటి అవకాశం ఉంది. ధార్మిక ప్రదేశాలపై ఎక్కువ అభిరుచిని కూడా కలిగించేటువంటి అవకాశం ఉంది. సాధన, ధ్యానం, ప్రాణాయామం వంటి కార్యక్రమాలను కూడా అవలంబిస్తారు. వృత్తి వ్యాపారంలో ఘర్షణలు, ఒడిదుడుకులతో కూడా ఇబ్బంది పడతారు. స్థాన చలన సూచన కూడా ఉంది. ఈ రాశి వారి యొక్క అదృష్ట సంఖ్య మూడు. గురువారం నియమాల్ని కూడా పాటిస్తూ మాస శివరాత్రి నాడు రుద్రాభిషేకంలో కూడా చేయించుకున్నట్లయితే, అదేవిధంగా శివాష్టోత్తర నామావళి, విష్ణు సహస్రనామావళి పారాయణం చేయడం వల్ల కూడా ఈ రాశి వారికి ఉన్నటువంటి అనేకమైనటువంటి సమస్యల నుండి కూడా బయటపడి వారు వారి యొక్క సమస్యల నుండి కూడా పరిహారాన్ని కూడా పొందవచ్చు. వీరి యొక్క అదృష్ట సంఖ్య ఐదు. శుభం భూయాత్. తదుపరి మకర రాశి.